గౌరవనీయులు పెద్దలు, ఆర్యవైశ్య సంఘం ప్రముఖులు, అలాగే యువజన సంఘం ప్రముఖులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులకు, అలాగనే సోదర సోదరీమణులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ విషయము ఎందుకంటే నిజంగా ఎప్పుడో నాకు దసరా ఈరోజే వచ్చినట్టుగా నేను భావించుకుంటున్నాను. ఎందుకంటే నాకు వచ్చేసి అమ్మవారి కృప, మీ అందరి ఆశీస్సులు కూడా నాకు లభిస్తున్న వలన నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాను. అలాగనే ఈరోజు నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్క ఆర్యవైశ్యులకు నా హృదయపూర్వక నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను ఈ సందర్భంగా నేను తెలియజేయాల్సిన విషయాలు రెండు మూడు ఉన్నాయి. ఆ రెండు మూడు విషయాలను మీకు అందరికీ నేను తెలియజేస్తాను. ఎందుకంటే మనము వినాయక చవితి అయితేనేమి, దసరా అయితేనేమి, ఇంకా ఇతర పండుగలు అయితేనేమి మనము చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. మన ఆర్యవైశ్యులము చాలా ఘనంగా ఘనంగా జరుపుకుంటున్నాం. కానీ ఇక్కడ మీరందరూ ఒక విషయం గమనించండి. ఎందుకంటే ఈరోజు ప్రముఖులంతా, ఆర్యవైశ్య ప్రముఖులంతా అమ్మవారి సన్నిధిలో ఉన్నారు. ఆ సన్నిధిలో నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకనంటే ఆర్యవైశ్యులు అంటే సమాజంలో ఒక అభిప్రాయం ఉంది. ఏమిటి ఆ అభిప్రాయం అంటే, ఆర్యవైశ్యులు అంటే ధనవంతులు అనే ఒక అభిప్రాయం ఉంది. కానీ అది నేను ఏ రోజుకి కూడా ఒప్పుకోను. ఎందుకంటే ఆర్యవైశ్యులతో నాకు దాదాపు కొన్ని 40-50 సంవత్సరాల నుంచి నాకు అనుభవం ఉంది. నేను పుట్టింది ఈ ఊరు, పెరిగింది ఈ ఊరు, నాకు గడప గడప నాకు తెలుసు. ఈరోజు ఆర్యవైశ్యులు కూడా నేను ఆ రోజులోనే 1986లోనే రాజా అనుకోని చెప్పేసి ఒక కిరాణా మర్చెంట్, హోల్సేల్ కిరాణా మర్చెంట్ ఏర్పాటు చేసినాను. అప్పటి నుంచి కాక అంత ముందు నుంచి కూడా నాకు ఆర్యవైశ్యులతో నాకు చాలా అనుబంధం ఉంది. కానీ మన ఆర్యవైశ్యులు ఎంతోమంది నాకు తెలుసు ఆ కుటుంబాల గురించి. ఎంతమంది కన్నీటి గాథలు ఉన్నాయంటే కన్నీటి గాథలు ఉన్నాయి. చాలామందికి ఒక పూట తినేవాళ్ళు, రెండు పూటలు తినేవాళ్ళు కూడా ఉన్నారు. అనారోగ్యం వస్తే ఆసుపత్రికి, పెద్ద పెద్ద ఆసుపత్రికి కానీ, కర్నూలులో ఒక ఆసుపత్రికి కానీ పోయే శక్తి కూడా లేదు. వాళ్ళకి చెప్పుకుందామా, బయట పోయి ఎవరినైనా దేయిని మనం అడుక్కుందామా, ఎంతో అవమానం అవుతుంది. లేదు, మన సొంత దగ్గర ఏమన్నా ఉందా అంటే మన దగ్గర లేదు. అలాంటప్పుడు మనం ఈరోజు ఆర్యవైశ్యులం అనే మన అందరూ పెద్దలు ఒక సంఘంగా ఏర్పడి మనలో పేదవాళ్ళు ఎందుకంటే వాళ్ళలో కొంత పెళ్లిళ్ళు చేయాలంటే కూడా కష్టసాధ్యంగా ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం చిన్న చిన్న బంకులు, చిన్న చిన్న హోటళ్ళు పెట్టుకొని 10 పైసలు, పావులా, రూపాయ, అర్ధ రూపాయ అది వేసుకొని ఆ సంపాదించిన సొమ్ముతో చాలామంది జీవితం గడుపుతున్నారు. ఈరోజు వాళ్ళ ఇంట్లో ఏదైనా ఒక కష్టకాలమో ఒక కర్మకాండనో ఏదైనా చేయాల్సి వస్తే వాళ్ళు చాలా దిగులు పడుతున్నారు. ఆర్యవైశ్యులలో ఎంత పేదరికం ఉందంటే కొంతమంది చాలా పేదరికం అనుభవిస్తున్నారు. అది నాకు స్వతహాగా తెలుసు. నా దగ్గరకు వచ్చి కొంతమంది బాధపడ్డారు కూడా. ఎందుకు ఈ సందర్భంగా వాళ్ళ పేర్లు కూడా మనం తీయడము అనవసరం. కానీ మనమంతా ఈరోజు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. దయచేసి నన్ను విజ్ఞప్తి, ఒకటే విజ్ఞప్తి, మీరందరూ ఒక సంఘంగా ఏర్పడి మన ఆర్యవైశ్యులలో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే దారిద్ర్యం అనుభవిస్తున్నారో వాళ్ళని గుర్తించి మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం. ఈ యొక్క పండుగ సందర్భం కానీ, వినాయక సందర్భం కానీ, దసరా సందర్భం కానీ, ఇతర ఇతర పెళ్ళిళ్ళకు కానీ ఎంతో లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నాము. కానీ అదే సొమ్ములో కొంత భాగం మనము తీసి ఆ సొమ్మును ఒక కమిటీలో మనం భద్రపరిచి ఏ ఆర్యవైశ్య కుటుంబము ఏదైతే కష్టాల్లో ఉందో ఆ కష్టాల్లో తన వంతుకు మన కుటుంబాన్ని మొత్తం మనం చేరదీయలేము. కానీ కొంచెం ఉపశమనం మీద ఇప్పుడు మనకు జలుబు వేసుకుంటేనో లేకుంటే జ్వరం వస్తేనే ఒక మాత్ర వేసుకుంటే కొంచెం మనకు ఉపశమనం వస్తుంది. అలాగనే మనం కూడా వాళ్ళకు మేము తోడు ఉన్నాము, మీరు భయపడకండి, మీ అండగా మేము ఉండాము, మనది ఆర్యవైశ్యులమంతా మనం ఒకటి, మేము ఉండాము, మీరేం బాధపడకండి అని చెప్పేసి మీరందరూ పెద్దలు ఒక సంఘంగా ఏర్పడి డబ్బులున్న మహారాజులంతా కలిసి ఒక ఉమ్మడిగా ఒక ఫండ్ ఏర్పాటు చేసి మన ఆర్యవైశ్యుల పేదలు ఎవరెవరు ఉన్నారో, ఎందుకంటే వచ్చినప్పుడంతా మనం మీటింగ్లోకి వస్తే ఏం చేస్తామో పొగడడం సరిపోతుంది. ఆ పొగడ్తలు మంచివే, కానీ ఆ పొగడ్తల వెనకాల కూడా కొంతమంది బాధపడే వాళ్ళు ఉంటారు. కానీ మనమంతా అనుకుంటే ఇదేం పెద్ద సంగతి కాదు. తలా కొంత మొత్తం ఎవరి శక్తి మేరకు వాళ్ళు వేసి ఈ ఆర్యవైశ్య కుటుంబంలో ఎవరైతే పేదలు, నిరుపేదలు, కష్టాలు ఉండే వాళ్లకు పరామర్శించండి. కానీ మనలో ఒక చెడ్డ జబ్బు ఉంది. మీరు ఏమన్నా బాధపడే వాళ్ళు ఉంటే బాధపడండి, నేనైతే బాధపడను. ఎందుకంటే మన ఆర్యవైశ్యులలో ఒక అపోహ ఉంది, ఎవరైనా కానీ ధనవంతులు చనిపోతే మాత్రము పెద్ద సంఖ్యలో ఇంటికి పోతారు, పరామర్శిస్తారు, వాళ్ళ ఇంట ఆ యొక్క పార్థివ దేహం వెంట బయలుదేరుతారు. అదే ఒక పేదవాడు, ఒక ఆర్యవైశ్యుడు, మన సంఘంలోని ఒక ఆర్యవైశ్యుడు చనిపోతే కనీసం ఆ ఇంటికాడికి ఒక 5 మంది కూడా పోవడం లేదు. 5 మంది ఆ పార్థివ దేహం వెంట 5 మంది కూడా వెళ్ళడం లేదు. ఇది ఎంత ఘోరమైన విషయం అంటే, మనకు దినం వ్యాపారాలు ఉంటాయి, దినం మనకు పనులు ఉంటాయి. ఇవి పనులు లేనిది ఎప్పుడు లేదు. మనకు జ్వరమో ఇంకోటో ఇంకో జబ్బు వస్తే మనం ఇంట్లో పనుకోమా? మనకు ఆ రోజు షాప్ బంద్ చేయమా? వేరే వాళ్ళకు అప్పచెప్పమా? ఈరోజు అదే ఆర్యవైశ్యులలో మన తోటి కులస్తులని మనం అంటున్నాము, సంఘం ఏర్పాటు చేసుకున్నాము, యువజన సంఘం అని ఇంకా పెద్ద పెద్ద సంఘాలని మనం ఏర్పాటు చేసుకుంటున్నామే. ఒక ఆర్యవైశ్యుడు చనిపోతే ఆ ఇంట్లో నేనున్నాను రా, మేమల్లా ఉన్నాం రా, నీ వెనకల పదండి మేము వస్తాము అని చెప్పేసి మనము పోవడం లేదే, అది నాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఏం చనిపోతే మనిషి కాదా ఆయన? ఇంతకుముందు కొంతమంది ఎన్నో ఉన్నతమైన స్థానాల నుండి దేవుడి విధిరాత ఎవరికి ఎప్పుడు చెప్పి రాదు. ఉన్నత స్థానాల్లో ఉండేవాళ్ళు ఈరోజు నిరుపేదలుగా ఉన్నారు. అది మన చేతుల్లో లేదు, దైవ సంకల్పం ఒక్కోసారి అది జరగచ్చు. కానీ దాన్ని మనము చులకనగా చూడకండి. అందుకే మనం ఇప్పుడు నాకు ఒక సంతోషకరమైన విషయం ఏమంటే, ఇప్పుడు ఆర్యవైశ్య ప్రముఖులల్లో కలిసి మన శ్మశాన వాటికను ఈరోజు ఉద్యానవనంగా తయారు చేసినారు. నిజంగా దానికల్లా మనము చాలా గర్వపడాలా. నేను అటు పోతూ ఇటు పోతూ చూస్తున్నా, ఈ పచ్చని చెట్లతో మంచి ఈరోజు మంచి వాతావరణంలో ఇంత ఆనందకరమైన మనం ఒక శ్మశాన వాటికను తయారు చేసుకునేందుకు వారి అందరికీ కూడా నేను ఆర్యవైశ్యులో దాంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఇప్పుడు రాబోయే కాలంలో కూడా ఇదే మనం ఒక ఉద్యమ స్ఫూర్తితో మీరందరూ ఏకమై ఎవరి దగ్గర ఎంత సహాయం ఉందో అంత సహాయము మనం ఒక నిధి ఏర్పాటు చేసి ఆర్యవైశ్యులను మనం అంతా ఆదుకుంటారని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి రెండు చేతుల నేను నమస్కరించి వేడుకుంటున్నాను. అలాగనే ఈరోజు మన ఆర్యవైశ్యులంటే ఒక భావన ఉంది, కానీ ఆర్యవైశ్యులలో మన ప్రముఖులను గురించి చాలామందికి తెలియదు. కేవలం ఇద్దరు ముగ్గురు పేర్లు, ఆ మహాత్మా గాంధీ గారు, శ్రీ గౌరవనీయులైనటువంటి పొట్టి శ్రీరాములు గారు, మనకు కొంతమంది పేర్లు తెలుసు. కానీ చరిత్రలో కనుమరుగైపోతున్న వాళ్ళని గురించి మీకు తెలియదు. దర్శి చెంచయ్య అని చెప్పేసి ఒక ఆర్యవైశ్య ప్రముఖుడు 117 సంవత్సరాల కిందట ప్రకాశం జిల్లా కనిగిరిలో జన్మించినాడు. ఆయన ఆ కాలంలోనే స్వాతంత్ర సమరయోధుడిగా, ఉద్యమకారుడుగా, మన అంటే జైలుకు శాంతియుతం కాదు ఆయన పోరాడినది, ఉద్యమకారుడుగా గదర్ పార్టీ, గద్దర్ పార్టీ కాదండి, గదర్ పార్టీ, గదర్ పార్టీలో విప్లవ వీరుడిగా ఆయన సభ్యుడిగా చేరి ఎన్నో అవమానాలు భరించి బ్రిటిష్ వాళ్ళతో తన్నులు తిని జైలుకు పోయి ఎన్నో అవమానాలు పడ్డాడు. మన దేశం కోసం, మన ప్రాంతం కోసం మనం పోరాడాలా, మన హక్కులు మనం సాధించాలా అని చెప్పేసి ఆ రోజు బ్రిటిష్ వారిని ఎదిరించినటువంటి గొప్ప మహనీయుడు 117 సంవత్సరాల కిందట జన్మించినటువంటి దర్శి చెంచయ్య గారిని గురించి మీకు ఎంతమంది తెలుసు? ఆయన ఆర్యవైశ్య ప్రముఖుడని ఎంతమంది తెలుసు? మీకందరికీ తెలియదు. వీళ్ళందరినీ మనం ఒకసారి మన అవగాహన లోహం చేసుకోవాలా, వాళ్ళంతా మనం స్మరించుకోవాలా. ఇట్లాంటి సంఘం అప్పుడు ఎవరెవరు ఉన్నారు మన ఆర్యవైశ్యులో, వాళ్ళు చేసిన త్యాగాలు ఏమిటి? అలాగనే మన ప్రాంతవాసి మన వచ్చేసి పెండెకంటి గౌరవనీయులైనటువంటి మహనీయులు పెండెకంటి వెంకట సుబ్బయ్య గారిని చూడండి, ఎన్నో కార్యక్రమాలు మన, ఎందుకంటే ఆయన స్వగ్రామం వచ్చేసి ఇక సంజామలైనటువంటి మనకు వచ్చేసి బనగానిపల్లి అంటే ఒక ప్రత్యేకమైన అభిమానమైన పెద్ద ఆయనకు గౌరవనీయులైన పెండేకంటి వెంకట సుబ్బయ్య గారికి. ఎందుకనంటే మన బనగానిపల్లె బాగుపడాలా అని చెప్పేసి ఒక సిండికేట్ బ్యాంక్ అయితేనేమి, స్టేట్ బ్యాంక్ అయితేనేమి, దద్దనాల చెరువు అయితేనేమి, పాలిటెక్నిక్ అయితేనేమి, ఐటీఐ అయితేనేమి, ఖాదీ గ్రామోద్యోగ సంఘం అయితేనేమి, అలాగా ఆ రోజు ఉండే ఆర్థిక వనరులకు, ఎందుకంటే ఆ రోజు ఆర్థిక వనరులు ఇంత గట్టిగా లేవు, ఉండేది చాలా తక్కువ ఆర్థిక వనరులు. ఆ ఆర్థిక వనరులోనే తన స్వగ్రామమైన మర్చిపోయి మన బనగానిపల్లెను అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఎంతో కష్టపడ్డాడు. ఆ కష్టపడిన ఫలితం ఈరోజు ఎంతో మందికి ఉపాధి చూపిస్తున్నాయి. ఈరోజు ఆ రోజు దద్దనాల చెరువు కింద పంటలు పండుతున్నాయి అంటే ఎవరిది ఆ కృషి? మన గౌరవనీయులైనటువంటి పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు. ఈరోజు పాలిటెక్నిక్ నుంచి మనం ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఐటీఐలో చదివి ఎంతోమంది మెకానికల్ ఇంజనీర్లు ఈరోజు మన బ్యాంకులో పోయి మనం డబ్బులు డ్రా చేసుకుంటున్నాం. నడి సెంటర్లో ఉండేటువంటి ఆంధ్ర బ్యాంక్ అంటే కెనరా బ్యాంక్, ఈరోజు ఆంధ్ర బ్యాంకే కానీ లేకుంటే సిండికేట్ బ్యాంక్ అని, ఇవన్నీ ఆ రోజుల్లోనే 40-50 సంవత్సరాల కిందనే మనకు మౌలిక వసతులు కల్పించినాడంటే ఎంత గొప్ప మహనీయుడు, ఎంత దూరదృష్టి. అలాగనే ఆయన నిరంతరము మా బనగానిపల్లెకు రైల్వే స్టేషన్ కావాలా, ఎప్పుడో రావాల్సిన రైల్వే స్టేషన్ మాకు రాలేదు, ఆ రైల్వే స్టేషన్ వరకు నేను నిద్రపోనని చెప్పేసి ఆ రోజు శపథం చేసి ఆ రోజు గౌరవ మన పార్లమెంటులో ఒత్తిడి తెచ్చి ఆ రోజు మనకు బనగానిపల్లెకు మీదుగా రైల్వే వసతి కల్పించాడు ఆ మహనీయుడు. ఆ ఫలాలు ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆ మహనీయుడు చేసినటువంటి ఎన్నో త్యాగాలు మనకు ఉన్నాయి. అలాంటి వాళ్ళను మనం గుర్తించి మనమంతా ఐకమత్యంగా ఉండి ఇలాగ చేసుకుంటూ పోవాలని చెప్పేసి మీరందరూ వ్యాపారస్తులుగా కానీ దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మన బనగానిపల్లి ఆర్యవైశ్య సోదరి సోదరి మనుల ఉన్నతమైన స్థానాలకు ఎదగాలని చెప్పేసి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, జై హింద్. జై వాసవి మాతాకి.